సామాజిక విప్లవ పితామహుడు మహాత్మా పూలే అణగారిన వర్గాల జీవితాల్లో అక్షరకాంతులు వెలిగించిన సామాజిక విప్లవ పితామహుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా జిల్లా శాఖ కొనియాడింది. ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలోని స్థానిక బుద్ధ పార్క్ ఆవరణంలో బీఎస్ఐ జనరల్ సెక్రటరీ శరత్ అధ్యక్షతన గురువారం మహాత్మా పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మహాత్మా పూలే మరియు అంబేద్కర్ చిత్రపటాలకు పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆశీర్వాదం పూలే చేసిన సేవల్ని కొనియాడుతూ సమాజంలోని అసమానత మరియు స్త్రీ పురుషుల మధ్య లింగ వివక్షతను పోగొట్టడానికి బడుగు బలహీన వర్గాలకు విద్యను అందించడం కోసం తన భార్య సావిత్రిబాయి పూలేకి విద్యను నేర్పి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్దడమే కాకుండా స్త్రీ విద్యా వ్యాప్తికి పాఠశాల స్థాపించి ఎంతో మంది మహిళల జీవితాల్లో అక్షరకాంతులు వెలిగించిన సామాజిక విప్లవకారుడు పూలే అని పేర్కొన్నారు. అడ్వకేట్ వడ్డీ నాగేశ్వరరావు మాట్లాడుతూ పూలే సామాజిక సేవల్ని గుర్తించి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ముంబైకి చెందిన సామాజిక సంస్కర్త రావు బహదూర్ విఠలరావు, కృష్ణాజీ వాందేకర్ మరియు కొంతమంది కలిసి పూలేకి మహాత్మా బిరుదును ప్రదానం చేశారని, అంబేద్కర్ పూలేను గుర్తు గురువుగా స్వీకరించారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జనిపల్లి సత్యనారాయణ, సైకిలే పృథ్వీరాజ్, బొక్క శ్రీనివాస్తో పాటుగా పలువురు పాల్గొన్నారు.
అందరికీ చేసినటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన జైభీమ్స్. పూలే గారు ఈ దేశంలో మొట్టమొదట సామాజిక న్యాయం కోసం, సమాజం కోసం అహర్నిశలు కృషి చేసి బ్రాహ్మణిజంపై పోరాడి అలుపెరగని పోరాటం చేసిన తర్వాత పూలే గారిని, గౌతమ బుద్ధుడిని ఆదర్శంగా తీసుకుని బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తిగా కొనియాడుతున్నారంటే దానికి కారణం పూలే గారు. ఆయన యొక్క సుదీర్ఘ పోరాటం ఈ భారతదేశంలో ఉన్న కులాలకి జరిగిన అత్యాచారాల గురించి, అంటరానితనం గురించి పూలే గారు పోరాటం చేయడమే కాకుండా భార్యను అంటరానిళ్ళకి విద్యా అవకాశాలు కల్పించడంలో భార్యను టీచర్గా తీర్చిదిద్ది ఈ దేశానికి మొట్టమొదటి మహిళ టీచర్గా మరి అభివృద్ధి చెందిందంటే ఆవిడ ఈ దేశంలో మరి ఈ దేశం యొక్క, ఈ భూమి యొక్క, ఈ ప్రజల యొక్క మనుగడ కోసం ఆ నెహ్రూలు నిరంతరం కృషి చేసిన మహోన్నత వ్యక్తులు. ఈరోజు మరి అత్యున్నత న్యాయస్థానమే ఈరోజు వాళ్ళపై ఆలోచనలు అర్థం లేని పరిస్థితుల్లో, అర్థం చేసుకున్న పరిస్థితుల్లో రాజ్యాంగ విలువల్ని కాపాడుతున్నాం అంటేనే రాజ్యాంగ విలువలను తొంగలో తొక్కుతున్న వ్యవస్థ ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నాం. రాజ్యాంగం అర్థం కాని పరిస్థితుల్లో న్యాయమూర్తులు కూడా ప్రస్తుతం ఉన్నారు. అలాంటి వ్యవస్థని ఇప్పుడు మళ్ళీ ప్ర ప్రక్షాళన చేయాలంటే మళ్ళీ గొప్ప వ్యక్తులు మళ్ళీ ఉద్భవించాలి. అలాంటి ఉద్యమకారుల కోసం మనం నిరంతరం పోరాటం చేయాలి. అప్పుడే నిజమైన నివాళులు మనం పూలే గారికి, అంబేద్కర్కి, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారికి, ఇలాంటి వారికి మనం నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. అప్పుడే భవిష్యత్తు ప్రబుద్ధ భారత్గా తీసుకెళ్ళటం మనం ముందు వరకు అందరినీ తెలియజేస్తాం.
మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క నూట ముప్పై నాలుగో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశంలో అణగారిన వర్గాలకి, ముఖ్యంగా స్త్రీలకు విద్యా విద్యను అందించడానికి ఆ రోజుల్లో అద్భుతమైనటువంటి కృషి చేసినటువంటి గొప్ప దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ దేశంలో నిజమైనటువంటి మహాత్ముడు జ్యోతిరావు పూలే మాత్రమే. ఆయనకి మహారాష్ట్రలో ఉన్నటువంటి లక్షలాది మంది ఒక పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసి మహాత్మా అనే బిరుదుని పబ్లిక్గా ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఆయన్ని మహాత్మా జ్యోతిరావు పూలే అని సంబోధించడం జరిగింది. ఈ దేశంలో నిజమైనటువంటి మహాత్ముడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈయన ఈ దేశంలో ఉన్నటువంటి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి, అస్పృశ్యులకి, స్త్రీలకి విద్యను అభ్యసించడానికి వాళ్ళ ఇంటి నుండే మొట్టమొదటిసారిగా తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలేకి విద్యని నేర్పించి, ఆవిడకి టీచర్ ట్రైనింగ్ ఇప్పించి, బాలిక పాఠశాలని స్థాపించి ఆ రోజుల్లో స్త్రీ విద్య కోసం అద్భుతమైనటువంటి అవకాశాన్ని కల్పించి మహిళా విద్య కోసం గొప్ప కృషి చేసినటువంటి దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయనకి మించినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఆ రోజుల్లో బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా అస్పృశ్యులకి విద్యను అభ్యసించిన, ప్రత్యేకించి స్త్రీలకి, ఆ రోజున స్త్రీ బయటకు రావడానికి వీలు లేనటువంటి భయంకరమైన పరిస్థితుల్లో స్త్రీలకి విద్యాభ్యాసం గావించినటువంటి గొప్ప దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే అనే సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై భీమ్.